వినుకొండ కేసులో చేసింది నారా లోకేష్ అంటాడు ఒక తబ్బెళ్ళగడ్డ. లేదు లేదు ఇది Chandrababu naidu గారు ఇచ్చిన దాని మీదే వీళ్ళందరూ ఇలా చంపేస్తున్నారు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు. లోకేష్ గారు చెప్పిన మాటలకి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలకి అందరూ ఇన్స్పైర్ అయిపోయాట చంపేస్తున్నారట. అది జగన్మోహన్ రెడ్డి గారి వాదన. కానీ ఎవరైతే చనిపోయాడో రషీద్, ఆ రషీద్ తల్లి గారు మాత్రం మాకు Chandrababu naidu గారే న్యాయం చేయాలి, Chandrababu naidu గారు ఆ చంపినోడు ఎవడైతే జిలానీ ఉన్నాడో ఆయన ఉరి తీయాలి, ఆయన మీదే మాకు నమ్మకం ఉంది అని వాళ్ళ తల్లి చెప్తుంది. వైసీపీ వాళ్ళు వచ్చేమో Chandrababu naidu గారే చంపారు, లోకేష్ గారే చంపారని వాళ్ళు వాగుతారు. కానీ ఆ తల్లి ఏమో Chandrababu naidu గారు నాకు న్యాయం చేయాలి, నా కొడుకుని చంపినోడిని ఇది చేయాలి, ఆయన మీద తప్ప నాకు ఎవరి మీద నమ్మకం లేదని ఆవిడ చెప్తుంది. ఇప్పుడు నిజంగానే Chandrababu naidu గారు లోకేష్ గారు చంపించారు అనుకుంటే Chandrababu naidu గారిని అలాగే ఆవిడ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తుందండి, వాళ్ళే చంపారు నా కొడుకుని, వాళ్ళే చంపించారు అంటది. కానీ Chandrababu naidu గారు నాకు న్యాయం చేయండి, చేతులు జోడించి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, నాకు మీ మీదే నమ్మకం ఉంది, మీరు మాత్రమే నాకు న్యాయం చేయగలరని అడుగుతుందా? ఇందులో ఇంకో గొప్ప ట్విస్ట్ ఏంటంటే వీళ్ళ భర్త గారికి అన్నగారు అంటే వీళ్ళ బావగారు తెలుగుదేశం పార్టీ నాయకుడు అట. ఆయన ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఉన్న ఇంట్లో ఒక వ్యక్తిని పార్టీ ఫీలింగ్తో చంపుతారా? పార్టీ ఫీలింగ్తో చంపితే వాళ్ళ పెదనాన్న ఊరుకుంటాడా తెలుగుదేశం పార్టీ నాయకుడు? అయినా అక్కడ వైసీపీ వాళ్ళు ఎంతోమంది ఉంటే వాళ్ళందరిని వదిలేసి ఒక్క రషీద్ని మాత్రమే చంపుతాడా? వాళ్ళిద్దరికీ ఏ గొడవలు లేకపోతే. చంపడం ఎప్పుడైనా తప్పేండి. కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే పోతాడు. జిలానిగడి కూడా అదే పరిస్థితి వస్తుంది. మనం ఏం చేయలేము. ఏదైతే పరిస్థితి అవతల ఎంత హింసించవచ్చు, ఎంతన్నా అవమానించి ఉండొచ్చు, ఎన్నన్నా దాడులు చేసి ఉండొచ్చు, దెబ్బకు దెబ్బ కొట్టద్ది. లేదా వాడు కేసు పెట్టు, నువ్వు కేసు పెట్టు, అంతేగాని ప్రాణాలు తీసే హక్కు జిలానిగడికి ఎవరిచ్చారండి? ఆవిడ అడుగుతుంది ఇమ్మీడియట్గా అతన్ని ఉరిదీయండి. అరెస్ట్ చేస్తారంటే ఆల్రెడీ జిలానీ అన్న ఓడు నేరానికి పాల్పడ్డాడు అండ్ ఆల్రెడీ కూటమి ప్రభుత్వంలో ఉన్న పోలీస్ వ్యవస్థను అరెస్ట్ చేసింది. మరి ఇంకేం చేయాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఫోటోలు అట్టుకొచ్చి ఈ జిలానీ అనేవాడు ఎవడెవరితో ఫోటోలు ఉన్నాడో అందరినీ అరెస్ట్ చేయండి అంటున్నాడు. మరి అలా అలా అరెస్ట్ చేయాలంటే మరి వీళ్ళని అరెస్ట్ చేయాలి కదా. ఎవడైతే పిఎస్ ఖాన్ ఇప్పుడు వైసీపీలో జగన్మోహన్ రెడ్డి వెనకాల పెట్టుకుని తిరుగుతున్నాడో మరి ఈయన్ని అరెస్ట్ చేయాలి, పిఎస్ ఖాన్ని. పిఎస్ ఖాన్ వెనకాల పెట్టుకున్నాడు కాబట్టి మరి జగన్ గారిని అరెస్ట్ చేయాలి. జగన్ గారు చెప్పిన రూలే కదా, ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయో, ఎవరెవరు ఫోటోలు దిగారో ఆ ఫోటోలు దిగిన వాళ్ళందరూ ఇక్కడ చూడండి, ఈయన రషీద్ పిఎస్ ఖాన్తో ఫోటో దిగాడు, ఇక జగన్మోహన్ రెడ్డి గారు పిఎస్ ఖాన్తో ఫోటో దిగారు. లింక్ ఉంది కదా మరి మొత్తం అందరికీ. రషీద్ ఇంతకుముందు వైసీపీలో పనిచేశాడు, వైసీపీలో పనిచేసిన వ్యక్తే. కానీ ఇంత ఘోరంగా వీళ్ళు మ్యానిపులేట్ చేస్తూ ఉంటే, ఇప్పుడు నిన్న వినుకొండకు వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. వినుకొండకు వచ్చినప్పుడు అండి వీళ్ళు చూడండి, ఇలా వీళ్ళు ప్రచారం చూడండి, నారా రాక్షసత్వానికి ప్రజలు బెంబేలెక్కిపోతున్నారటండి. Chandrababu naidu గారు లోకేష్ గారు రెండు కత్తులు అట్టుకుని రోడ్ల మీద పడి ఈ ఎవరిని పడితే నరికేస్తున్నారట, నరికించేస్తున్నారట. ఏంటి ఇంత ఇంత దారుణమైన ప్రచారం ఏంటండి? దీన్ని ఎలా చూస్తూ ఊరుకోవాలి మేము? అబ్బాబే జరిగే పని కాదు ఇది. ఇలా చూస్తూ ఊరుకుంటే అబ్బో వీళ్ళు చాలా చెప్పుకొస్తారు వీళ్ళు. అండి ఏంటండి ఇది?
నిన్న వినుకొండలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నప్పుడు ఇంతమంది జనం ఇలా రోడ్ల మీద వచ్చేసి డ్యాన్స్ చేసేస్తా ఉంటే పోలీస్ వ్యవస్థ ఎందుకు కళ్ళు అప్పగించి వస్తుందో నాకు అర్థం కాలేదు. పోలీసుల మీద ఎందుకు చర్యలు తీసుకోరు? One forty four section break చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద, అక్కడ ఉన్న లోకల్ నాయకులు ఎవరైతే వాళ్ళ మీద, రోడ్డు ఎక్కిన ప్రతి ఒక్కడి మీద కేసులు పెట్టాలి కదండి. ఏమంటే వైట్ పేపర్లు లేవా ఎఫ్ఐఆర్లు రాయడానికి? లేకపోతే కంప్యూటర్ ఏమన్నా కంప్యూటర్లో ఉన్న హార్డ్ డిస్క్లు అన్నీ నిండిపోయా? అరే ఎక్కడన్నా గతంలో నిజంగా అన్యాయం జరిగిన దగ్గరికి వెళ్ళనిచ్చేవాడు కాదు మమ్మల్ని జగను. ఇప్పుడు అన్యాయం జరగకపోయినా సరే అక్కడ ఏదో అన్యాయం జరిగినట్టు క్రియేట్ చేయడానికి, రెచ్చగొట్టడానికి, శాంతి భద్రతలకి విఘాతం కలిగించడానికి వాళ్ళు వెళ్తూ ఉంటే వాళ్ళు చూస్తూ ఊరుకుంటే ఎలాగండి పోలీసు వారు? అర్జెంటుగా కేసులు నమోదు చేయాల్సిందే. ఎవడన్నా ఒకటే, రెడ్డి గారు వచ్చారు మొదలెట్టారంటే కుదరదు. ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, దాన్ని ఎవడు బ్రేక్ చేసినా, గుంపు గుంపులుగా ఎక్కడ తిరిగినా వాళ్ళ మీద లాఠీచార్జ్ చేయొచ్చు, వాళ్ళ మీద కేసులు పెట్టొచ్చు, ఎఫ్ఐఆర్లు చేయొచ్చు, జైలుకు కూడా పంపించవచ్చు. మరి ఇన్ని రూల్స్ ఉన్నప్పుడు మీరు ఊరుకుంటే వాళ్ళకి ఇదే అలవాటు అయిపోద్దండి. ఏ ప్రతి చిన్నదానికి వచ్చేస్తారు. రేపు పొద్దున యాక్సిడెంట్ అయితే ఇక తెలుగుదేశం చంపేసింది, లేదా ఇంకోటి ఎవడో ఆత్మహత్య చేసుకుంటే ఇగో ఆయన చంపేశాడు, ఇంక ఈ మొదలైపోతే ఇక్కడి నుంచి అరే రాష్ట్రం యొక్క క్రెడిబిలిటీ దెబ్బతినేస్తుంది. చుట్టూ ఊరుకోద్దండి, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నామండి మేము. TDP మీద ఎలా పడితే అలాంటి ఆరోపణలు, నోటికి ఏదొస్తే అది వాగటం, తప్పుడు ఆరోపణలు చేయటం వైసీపీకి బాగా అలవాటు అయిపోయిందండి. రెండు వేల పంతొమ్మిదిలో ఇలాంటి ఆరోపణలు చేసి వాళ్ళు గెలవటం, నూట యాభై ఒక్క సీట్లు గెలవటంతో ఇదేదో వాళ్ళ విజయ రహస్యంగా భావించి ఇప్పుడు మళ్ళీ అదే పని చేస్తున్నారు, నోటికి ఏదొస్తే అది. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఆ రషీద్ మరణానికి ఎక్కడైతే వినుకొండలో జరిగిందో రషీద్ మరణానికి నారా లోకేష్ గారు కారణం అట. ఒక టొపేరంగాడు, ఒక తబ్బెళ్ళగాడు వచ్చి మాట్లాడుతున్నాడు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇది TDP కే సంబంధం అంటున్నారు. ఇక నుంచి కనుక ఎవడన్నా ఆధారాలు లేకుండా తెలుగుదేశం పార్టీ మీద కనుక ఇలాంటి ఆరోపణలు చేస్తే ఒక్కొక్కరిని తొక్కిపెట్టి నారదీయడం ఖాయం. తమ్నేలు చూసే ఉంటారు, బొక్క మీద దంతో ఒక్కొక్కడిని. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది చాలా ప్రమాదం. ఇప్పుడు వీళ్ళు చేసే పని ఇది. నారాసుర రక్త చరిత్రని గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఈ నా కొడుకులు తెగించి ఇలా రాశారు. ఇలా రాసినప్పుడే ఒక్కొక్కరిని తొక్కిపెట్టి నార తీసుండుంటే ఆ రోజునే వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారో ఏంటో మొత్తం బయటపడును, వీళ్ళు అసలు అధికారంలోకి రాకపోదురు. అప్పుడు మనం చేయకపోవడం వల్ల ఈడు చూడండి, ఈడు ఈ తప్పెళ్ళగాడు, ఈడు ఎవడో తెలీదు, ఈ తప్పెళ్ళగాడు అక్కడ లోకల్లో వైసీపీ నాయకుడు ఈడు, ఈడు ఏకంగా ఈ హత్యల కారణం లోకేష్ అంటున్నారు ఈ నా కొడుకులు. ఏంటండి ధైర్యం ఇది? ఒక IT శాఖ, ఒక విద్యాశాఖ మంత్రి గారి మీద, ఒక ముఖ్యమంత్రి గారి మీద ఏది పడితే అది అనేచ్చా? ఇప్పుడు పక్కింట్లో ఏదైనా దొంగతనం జరిగింది అనుకోండి, మీ దగ్గరకు వచ్చి అంటే మీ పక్కింట్లో దొంగతనం జరిగింది మీరు కానీ తీసారా అంటేనే ఎక్కడ లేని పౌరుషం వచ్చేద్ది మనకి, ఎక్కడ లేని రోషం వచ్చేద్ది మనకి. ఎరా ఎలా కనపడుతున్నావు నాకు కొడక, మేమేమన్నా దొంగోళ్ళ కనపడుతున్నావా నన్ను అడుగుతున్నా అంటావా అనవా తప్పు చేయనప్పుడు?
మరి ఏ ధైర్యంతోనండి నా కొడుకులు వాళ్ళకు వాళ్ళే చంపేసుకుని? అంటే వివేకానంద రెడ్డి గారిని ఎవరిని చంపారో జగన్కి అప్పుడే తెలుసు, సాక్షి పేపర్కి సాక్షి టీవీకి అప్పుడే తెలుసు. అదే సాక్షి టీవీ సాక్షి పేపరు ఉదయం ఏమో గుండెపోటు అనేసి సాయంత్రానికి వచ్చేటప్పటికి chandrababu naidu చంపేశాడని ఏ ధైర్యం అండి వీళ్ళకి? ఇలా ఊరుకుంటూ చూస్తూ పోతే మళ్ళీ ఇంకే వీళ్ళు ఈ దొంగ నాటకాలు, ఈ తప్పుడు ఆరోపణలు, తప్పుడు విమర్శలతో మళ్ళీ రాష్ట్రాన్ని సంక నాకించేస్తారు. ఒక్కొక్కటి చెప్తూ ఇగో ఈ తపేళగాడి మీద అర్జెంట్ కేసు నమోదు చేయాలి. ఎవడో ఎక్కడో ఎవరెవరో చంపుకుంటే దాన్ని తీసుకెళ్ళి నారా లోకేష్ గారి మీద వేస్తారా? ఇదే రాజకీయ విమర్శలు. ఇవి రాజకీయ విమర్శలు అంటే ఏముంటాయండి? ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఉంది, అది వైసీపీ కానీ TDP కానీ, ఏదైనా ఒక వర్క్కి టెండర్లు పిలిచారు. టెండర్లు పిలిచి ఆ కాంట్రాక్టర్లుగా టెండర్ ఇచ్చారు. అంటే మీరు ఆ టెండర్లో మీరు డబ్బులు తీసుకున్నారు అని ఆరోపించవచ్చు. ఎందుకంటే దానికి ఏం ఆధారం ఉండదు, తీసుకున్న ఆధారం ఉండదు, తీసుకోపోయిన ఆధారం ఉండదు. నేను తీసుకోలేదని ఎవరు నిరూపించలేరు. మీరు డబ్బులు తినేశారు, లేకపోతే మీరు అవినీతి చేశారు, మీరు దోచుకో, ఇవి ఆరోపణలు అంటే. అంతేగాని వాళ్ళ పేక్కోసి చంపేసి వాళ్ళ గొడ్డలతో నరికేసి ఈ chandrababu naidu చంపాడు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చంపుకుంటే ఇక లోకేష్ చంపాడు. ఏంటి నా కొడుకుల ధైర్యం? ఒక ముఖ్యమంత్రి గారి మీద, ఒక IT శాఖ మంత్రి గారి మీద, విద్యాశాఖ మంత్రి గారి మీద వాళ్ళేమో రాష్ట్రం కోసం వాళ్ళు పాటుపడతా ఉంటే, ఓ పక్కన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికేమో నారా chandrababu naidu గారు రోజు పద్దెనిమిది గంటలు ఆయన పనిచేస్తున్నాడా? ఇంకొక పక్కనేమో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కటి సమస్యలు వినడానికి ప్రజా దర్బారాన్ని నిర్వహించి అది మొత్తం ప్రజలందరిది రాష్ట్రంలో ఎవరికి ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆ సమస్యలు తీర్చడానికి ఏమో ఆయన తలమునకలైపోయి ఆయన కూర్చున్నాడా? ఎవరెవరు అక్కడ చంపుకుంటే లోకేష్ గారు చంపారంటే ఈ తప్పెలాగాడు, ఈ వైసీపీ నా కొడుకులు. చూస్తూ ఊరుకోకూడదని, ఇదే మామూలు విషయం కాదు ఇది. ఇలా చూస్తూ ఊరుకుంటే ఎవడేమన్నా పర్లేదు అనుకుంటే రేపు పొద్దున ఆడి ఇంట్లో ఆడే చంపేసుకుని ఆడి పెళ్ళాన్ని చంపేసుకుని మనమే పెడతాడు, ఆడి పెళ్ళాన్ని ఇంకొకటి ఎవడో రేపు చేస్తే మనమే పెడతాడు. ఖచ్చితంగా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. కఠిన చర్యలు తీసుకున్న పక్షంలో మళ్ళీ మనం తగిన మూల్యం చెల్లించేస్తామండి. ఇలా ఎవడైనా ఒకడు తప్పుడు ఆరోపణ చేయాలంటే, మినిస్టర్ గారి మీద ఒక ఆరోపణ చేయాలంటే, ముఖ్యమంత్రి గారి మీద ఒక ఆరోపణ చేయాలంటే గజ గజ వణకాలి. సార్ పోలీసు వారు మీరు దీన్ని సుమోటోగా స్వీకరించాలి. సుమోటోగా తీసుకుని రే రారా తపేలా అని చెప్పి పిలిపించి, ఎక్కడ చూసారు నువ్వు, ఏంట్రా సాక్ష్యం ఆధారం, నువ్వు లోకేష్ గారి మీద మర్డర్ ఆరోపణ చేసావు, దానికి సాక్ష్యం ఆధారం ఏంటి నా కొడక చెప్పకపోతే పైకి కిందకి ఏళ్ళదెత్తాం, కాళ్ళు పైకి బుర్ర కిందకి ఏళ్ళదెత్తాం అని చెప్పకపోతే ప్రతి అడ్డమైన నా కొడుకు ఏ ఖాళీగా ఉంది కదా అని తాజ్మహల్ మీద తుమాలు ఆరేసేస్తారు. ఏం మాట్లాడట్లేదు కదా అని ఆ chandrababu naidu గారి మీద, లోకేష్ గారి మీద నోటు కొచ్చినట్టు వాగుతున్నారు ఒక్కొక్క నా కొడుకు. ఇది కరెక్ట్ కాదండి. మేము ఊరుకోం. ఎవరు ఊరుకున్నా, ఒకవేళ chandrababu naidu గారు క్షమించినా, లోకేష్ గారు పట్టించుకోకపోయినా మేము ఊరుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఇలా ఊరుకుంటే మళ్ళీ రాష్ట్రం నాశనం అయిపోద్ది.
ఇది ఒక TDP పార్టీ సమస్య కాదండి. TDP పార్టీని ఇలా బ్లేమ్ చేయడం ద్వారానే రెండు వేల పంతొమ్మిదిలో నెగ్గేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అలా నెగ్గడం వల్లే దాదాపుగా ఆరు వందల మంది దళితులు కోల్పోయాం. ఆరు వందల మందిలో బీసీలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ఉన్నారు. తొమ్మిది వేల మంది మీద దాడులు జరిగాయి. పదకొండు వేల ఎకరాల దళితులు నష్టపోయారు. ఈ రాష్ట్రం పన్నెండు లక్షల కోట్ల అప్పు అయిపోయింది. ఒక్క కుర్రాడికి ఉద్యోగం రాలేదు, సర్వనాశనం అయిపోతుంది. ఇది తెలుగుదేశం పార్టీ ఒక్క పార్టీ సమస్య కాదు, ఇది రాష్ట్ర సమస్య. ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలండి. ఎవడు పడితే వాడు ఏదో ఒకటి మాట్లాడేస్తే ఊరు అసలు మనం ఊరుకుంటామా? ఎక్కడో దొంగతనం జరిగితే మీగో పలానా రాజు చేసాడో దొంగతనం అంటే తొక్కేసి లాగేస్తున్నారా, నార తీసేస్తారు ఎవరన్నా, నేనే కాదండి మీరన్నా. ఇదే ఆరోపణలు, ఇవి రాజకీయ ఆరోపణలు అంటారు వీటిని. చాలా చాలా కఠిన చర్యలు తీసుకోవాలండి. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఎక్కడ పడితే అక్కడ తిరగనివ్వకూడదు. ఏం మొహమాటాలు పడక్కర్లే, ఎందుకంటే ఆయన వెళ్ళి రాజకీయం చేస్తున్నాడు అక్కడ. చనిపోయిన ఆ బిడ్డ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మీరు ఆ పథకం తీసుకున్నారు, మీరు ఈ పథకం తీసుకున్నారు, నేను వస్తే ఆ పథకం ఇస్తా, ఈ పథకం ఇస్తా, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు ఆయన. ఇలా రెచ్చగొడుతున్నాడు జనాల్ని. ఆపండి ఆయన ఇమీడియట్గా. ఎక్కడికైనా వెళ్ళి ఇలా రెచ్చగొడుతున్నప్పుడు హౌస్ అరెస్ట్ చేయండి. హౌస్ అరెస్ట్ చేయకుండా ఆ నువ్వు రెచ్చగొట్టుకుంటే రెచ్చగొట్టుకో అంటే మళ్ళీ రెండు వేల పంతొమ్మిది రిపీట్ అయిపోద్ది. ఆ రోజున ఆయన అలాగే నువ్వు పాదయాత్ర చేసుకోరా బాబు అని మొత్తం పర్మిషన్లు ఇచ్చి పోలీసులు పెట్టి చేశారు. చక్కగా దుష్ప్రచారం చేశాడు. పాదయాత్ర చేయలేదు ఆయన, దుష్ప్రచారం చేశాడు నారా chandrababu naidu గారి మీద. మా బాబాయిని చంపేశాడని వాళ్ళ అమ్మగారితో చెల్లి గారితో జగన్ గారు బాబాయిని చంపేశాడు, బాబాయిని చంపి పదే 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 చెప్పిన అబద్ధమే చెప్తుంటే మనం ఏం మాట్లాడకుండా కూర్చుంటే ప్రజలు ఆ రోజు నిజంగానే chandrababu naidu గారే కత్తించుకున్నారు నరికేశారు అనుకున్నాను. తర్వాత సిబిఐ వచ్చి చెప్పేదాకా ఆ వాస్తవాలు ఎవరికి తెలుసు? ఈ లోపల జరగాల్సింది జరిగిపోయింది కదండి. అదేంటి ఇలా చూస్తూ ఊరుకుంటే కుదరదు. పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షులు, దయచేసి దీని మీద కఠిన చర్యలు తీసుకోండి, తక్షణం స్పందించండి సార్. అలాగే హోంమంత్రి వంగలపూడి అనిత గారు, మీరు చాలా పవర్ఫుల్ లేడీ, అనుకుంటే మీరు అనుకుంటే ఎవరినైనా కంట్రోల్ చేయగలరు. ఇమీడియట్గా కంట్రోల్ చేయండి అమ్మా. కంట్రోల్ చేయకపోతే చాలా చాలా ప్రమాదం. ఎవడకు పడితే వాడు ఏది పడితే అది నోటుకొచ్చినట్టు. రేపు ఎక్కడో ఏదో ఎవడో ఒకడు ఏ తాగుడు మత్తులోనో లేకపోతే ఈ వైసీపీ వాళ్ళు గంజాయి మత్తులోనో ఎవరో ఒక అమ్మాయిని రేపు చేస్తారు, అది లోకేష్ గారు రేపు చేశారని చెప్తారు. ఇప్పుడు ఒక్కసారి ఊరుకుంటే వీళ్ళ కొమ్ములు వచ్చేస్తాయండి. తప్పుడు ప్రచారం జరగనివ్వద్దు. వాళ్ళు నిజంగా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయా చేసుకోమనండి, ఇవ్వండి. అప్పుడు freedom of speech article fourteen nineteen చెప్పినట్టు ఇవ్వండి అప్పుడు. అంతేగాని ఇదేంటండి, ఇదేంటి ఎవడో తప్పు చేయడం ఏంటి, అది ఎవడి మీద కొన్ని నెట్టేయడం ఏంటి? ఇంత నిస్సిగ్గుగా నెట్టేస్తుంటే మనం చూస్తూ మాట్లాడకుండా ఊరుకుంటే నిజంగానే చేశారనుకుంటారండి జనం. అయ్యా ఇది అర్థం చేసుకోవాలి మనం.